రాగాలు నేర్చుకుంటున్నాం. అందులో మొదటి రాగం 13 గాయకప్రియ. గాయకప్రియ స్వరస్థానాలు చూసుకున్నప్పుడు షడ్జమం, శుద్ధ రిషభం, అంతర్గంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, శుద్ధ నిషాదం, సజ్జమం. సరి గ మ ప ద ని సా సా ని ర వ మ గ రి స స స మ గ రి స రి గ మ రి ప మ గ రి గ మ ప గ ద ప మ గ మ ప ద మ ని ద ప మ ప ద ని ప స ని ర ప ద ని స స ప ద ని స ని ద ప ని మ ప ద ని ద ప మ ద గ మ ప ద ప మ గ ప రి గ మ ప మ గ రి మ స రి గ మ గ రి స. అంటే ఇది మాయామాళవ గౌళ రాగంలో అలాగే దాంట్లో ఒక దైవతం మనకు మార్పు కనబడుతుంది. అంటే దైవతం ఎక్కడ మారుతుంది? నిషాదం. అది ఇందులో శుద్ధ నిషాదం పడుతుంది, అందులో కాక నిషాదం పడుతుంది. అంటే పదని స ని ద ప మ గ రే స ఇలా సరి సగరి గ మగ సగరి గ సరి గ మరి గరి మగ మ ప మరి మగ మరి గ మ ప గ మ గ ప మ ప ద వ గ ప మ ప గ మ ప ద మ ప మ ద ప ద ని ద మ ద ప ద మ ప ద ని ప ద ప ని ద ని స ని ప ని ద ని ప ద ని స స ని స ద ని ద ప ద స ద ని ద స ని ద వ ని ద ని ప ద వ మ ప ని ప ద వ ని ద ప మ ద ప ద మ ప మ గ మ ద మ ప ద ప మ గ ప మ ప గ మ గ రి గ ప గ మ గ ప మ గ రి మ గ మ రి గ రి స రి మ రి గ రి మ గ రి స. ఈ విధంగా మనం కలుగుతుంది. దీని ద్వారా మనకి ఆలాపనకి స్వరకల్పన వాటి కదా మనకి ఇలాగే ఇప్పుడు పాడుతున్నాడు అది గమనించగలరు. రే గ రే స రి గ మ గ రే స ని స ని స ని ర ని స రి గ మ గ రే ని. ఇది ఆ సందేశం మనం పట్టుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది రాగం కూడా.